ఇటీవల విశాల్‌కు సంబంధించిన ఓ వీడియో వైరల్గా మారింది. మదగజరాజ ఈవెంట్లో ఆయన వణుకుతూ కనిపించారు. దీంతో ఆయనకు ఏమైందోనని అభిమానులు ఆందోళన పడుతున్నారు. ఆయన జ్వరంతో బాధపడుతున్నట్లు టీం చెప్పినప్పటికీ కొందరు ఆయన ఆరోగ్యంపై వాకబు చేస్తూనే ఉన్నారు. తాజాగా నటి ఖుష్బూ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విశాల్ ఆరోగ్యంపై స్పష్టతనిచ్చారు. విశాల్కు ఢిల్లీలో ఉన్నప్పుడే జ్వరం వచ్చిందని, ఆ విషయం ఎవరికీ తెలియదని అన్నారు. మదగజరాజు సినిమా 11 ఏళ్ల తర్వాత రిలీజ్ అవుతుందని, అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ఈవెంట్కు వచ్చారని చెప్పారు. ఆ రోజు విశాల్ డెంగీ ఫీవర్తో బాధపడుతున్నారని, జ్వరంతో ఎందుకొచ్చారని అడిగితే 11 ఏళ్ల తర్వాత ఇది ప్రేక్షకుల ముందుకొస్తోంది, దీనికి ఖచ్చితంగా రావాలనుకున్నాను అని చెప్పారట. 103 డిగ్రీల జ్వరం కారణంగా వణికిపోయారని, ఆ ఈవెంట్ పూర్తి కాగానే విశాల్ను ఆసుపత్రికి తీసుకెళ్లగా ఇప్పుడు కోలుకుంటున్నారని ఖుష్బూ చెప్పారు. కొంతమంది యూట్యూబర్స్ వ్యూస్ కోసం విశాల్ ఆరోగ్యంపై తప్పుడు వార్తలు రాస్తున్నారని ఆమె అసహనం వ్యక్తం చేశారు. సెలబ్రిటీల విషయంలో నిజానిజాలు తెలుసుకోకుండా తేలికగా వదంతులు రాసేస్తున్నారన్నారు. మదగజ రాజ కోసం విశాల్ ఎంతో కష్టపడ్డారని ఖుష్బూ తెలిపారు. ఇక విశాల్తో తనకున్న అనుబంధం గురించి ఖుష్బూ క్లియర్గా చెప్పారు. తామిద్దరం కలిసి వర్క్ చేయలేదు, అయినా చాలా క్లోజ్గా ఉంటామని, మొదటిసారి ఒక పార్టీలో కలిశామని తెలిపారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడిందని, విశాల్ నటించిన కొన్ని సినిమాలు తనకు చాలా ఇష్టమన్నారు. ఈ టాలెంటెడ్ హీరోకు సినిమాలపై ఎంతో ఆసక్తి ఉందన్నారు. మిగతా హీరోలతో మాట్లాడేటప్పుడు వాళ్లను మీరు అని పిలుస్తాను, కానీ విశాల్తో మాత్రం సరదాగా మాట్లాడతానని ఖుష్బూ చెప్పారు. విశాల్ హీరోగా సుందర్ సి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రమే మదగజరాజ. అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్ కథానాయికలుగా నటించారు. దాదాపు 11 ఏళ్ల తర్వాత ఈ సినిమా విడుదలవుతోంది. సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ఆదివారం సాయంత్రం చెన్నైలో ఈవెంట్ నిర్వహించారు. ఇందులో విశాల్, ఖుష్బూ, సుందర్ సితో పాటు చిత్ర సంగీత దర్శకుడు విజయ్ ఆంటోనీ పాల్గొన్నారు.